Good morning sir. ఎక్కడి నుంచి వస్తున్నారు?
అయ్యగారి ఇంటి నుంచి.
ఆయన ఏమన్నారు?
ఎవరి గురించి అండి?
మా గురించి.
ఇంకా ఏం అనలేదండి.
అన్నా వీడెందుకు చెప్తాడు?
అయ్యా ఇలా ఇలా రాను. ఆయన మా గురించి ఏమంటారు, ఎవరితో ఏం చెబుతుంటారు, ఫోన్లో ఏం మాట్లాడుతుంటారు, ఎప్పటికప్పుడు మాతో చెబుతూ ఉండు.
ఒకవేళ చెప్పకపోతేనండి? చెప్తేనండి?
నీ వాళ్ళు నీకే ఉంటాయి.
ఒకవేళ అండి ఆయన ఎవరితోటి ఏమీ చెప్పలేదు అనుకోండి, అప్పుడు సార్.
వెంకటస్వామి
అమ్మా
సార్,
నా వెనకాలే వచ్చావుగా, అక్కడేం పెత్తనాలు చేస్తున్నావు?
లేదండి, వాళ్ళు పట్టుకున్నారండి.
ఎవరు?
ఆ ఏటి గారునండి, ఇన్స్పెక్టర్ గారునండి.
ఎందుకు?
వాళ్ళండి మీరు వాళ్ళ గురించి ఏమంటున్నారని అడిగారండి.
ఏం చెప్పావు?
ఇంకా ఏం అనలేదని చెప్పానండి.
తర్వాత
తర్వాత అండి మీరు వాళ్ళ గురించి ఏమేమంటున్నారు, ఎవరెవరికి ఫోన్ చేసి ఏమేమి చెప్తున్నారో అవన్నీ వాళ్ళకి చెప్పమని నాతో చెప్పారండి.
నువ్వేం చెప్పావు?
మందేం పోయింది అలాగేనన్నానండి.
నువ్వేమన్నా రిప్లై కార్డువా? చూడు, ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాలు వేసావంటే నీకు వాళ్ళకు కూడా ఊస్టింగ్ అడ్రస్ ఇప్పించవలసిన జాగ్రత్త. వెళ్ళి నుంచే నీ పని చూసుకో.
ఏయ్
వెంకటస్వామి, అయ్యగారు లోపల కేకలేస్తున్నారు, ఎవరి మీద?
సార్ నా మీదేనండి, మీ గురించేనండి.
దేనికో?
మా గురించా? ఏమిటది?
ఆయన ఎవరి దగ్గరైనా మీ గురించి చెప్తే మా దగ్గర చెప్పని మీరు నా దగ్గర చెప్పారు కదండి, అది నేను ఆయన దగ్గర చెప్పానండి.
అవును.
ఎందుకు చెప్పావయ్యా బుద్ధి లేకుండా?
ఆయన అడిగారండి, చెప్పకపోతే బాగుండదు కదండి.
అడిగితే చెప్పేస్తావా?
ఏమన్నారు?
మీ ఇద్దరిని ఊస్టింగ్ చేస్తా అన్నారండి.
ఇదిగో ఏయ్ వెంకటేశ, ఇలా మా ఇంట్లో కూరగాయల గురించి, చేపల గురించి, ఆటో రిక్షాల గురించి, ట్యాక్సీల గురించి ఆయనతో ఎవరు చెప్పారు?
సార్ నేనే చెప్పానండి.
మా ఇంట్లో వీడియోల గురించి, టేప్ రికార్డుల గురించి కూడా నువ్వే చెప్పావు కదా?
నేను చెప్పలేదండి, అది ఆయన కానీ చెప్పుంటారండి.
నువ్వా?
ఆపు ఆపు ఆపు, లారీ ఆపవే. సి బుక్ పర్మిట్ ఎక్కడే?
మన రామూర్తి గారు భానుమూర్తి గారు లారీలండి.
పో పో పో, వీళ్ళకి ఆల్ ఇండియాలో పర్మిటే అక్కర్లేదు. పో పోయా.
నమస్కారం సార్.
రాస్కెల్స్, పారిపోయి ఒకటే పట్టుకోండి.
బావా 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 బావా, ఊర్లో ఏదైనా చెడు జరిగితే ఊరు రెండు ముక్కలు అవుతుందయ్యా.
బావా
కానీ ఓ మంచి కార్యక్రమానికి ఊరంతా ఒక్కటవుతుంది. ఇప్పుడు ఓ మంచి కార్యక్రమానికి ఇద్దరం ఒక్కటయ్యాం.
అలాగే.
నాకు చాలా సంతోషంగా ఉందయ్యా. ఇప్పుడు మన శక్తి సామర్థ్యాలు చూపించి ఆ సిఐ గారిని ఎలాగైనా ట్రాన్స్ఫర్ చేయించాలి.
ఆ పని చేయించండి బాబు, నా మీద ఉన్న కేసులన్నీ పెండింగ్ లో పడిపోతాయి.
అవును, మీ స్టేషన్లో ఒక ఆమె చచ్చిపోయినారు కదా?
అవునండి.
ఎలా చచ్చిపోయింది?
గుండె లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చేసింది బాబు.
మా దెబ్బకి మీ సేయగుండె కూడా లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చేస్తుంది.
అధికార దుర్వినియోగం, అధికార మదాంధుల్ని, అధికార దుర్వినియోగం, సిఐ దౌర్జన్యం,
అమాయకుల్ని ఆటబొమ్మలు ఆడుకునే పోలీసుల దులు నశించాలి,
నశించాలి,
నశించాలి.
అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, అధికార దుర్వినియోగం, సిఐ రాజీనామా, సిఐ రాజీనామా, సిఐ రాజీనామా, అధికార దుర్వినియోగం, అధికార మదాంధుల్ని, పోలీసుల హింసాకాండ, పోలీసుల హింసాకాండ, పోలీసుల హింసాకాండ, పోలీసుల హింసాకాండ, సిఐ రాజీనామా, సిఐ రాజీనామా, సిఐ రాజీనామా, సిఐ రాజీనామా, సిఐ రాజీనామా.
నశించాలి. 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 నశించాలి.
మీకు తెలియకుండానే అరెస్ట్ చేయబడి, మీరు చెప్పకుండానే కొట్టబడి, మీ నోటీస్కి రాకుండానే చచ్చిపోయిందా? బాధ్యత కలిగిన మీరు ఇలా చెప్పటం చాలా ఆశ్చర్యంగా ఉంది వెంకటేశ్వరరావు.
నో సార్, నాకు నిజంగా ఏమి తెలియదు.
Mister Chalapathi, what you say?
Sorry sir, ఆమెను అరెస్ట్ చేయగానే ఆయనకు ఫోన్ చేశానండి. అటువంటి వాళ్ళ మాటలకు మనం లొంగిపోకూడదు, నాలుగు తగిలిస్తేగాని నిజం చెప్పరు అన్నారండి. రెండు దెబ్బలు వేశానండి. ఆమె స్పృహ తప్పి పడిపోయింది. మళ్ళీ ఫోన్ చేశాను. అదంతా నాటకం, కొట్టడం మానేస్తారని పడిపోయి ఉంటుంది, నిజం చెప్పేదాకా కొట్టమన్నారు. తర్వాత ఒక్క దెబ్బ పడగానే ఆమె చచ్చిపోయింది.
నో నో సార్, ఇదంతా అభూత కల్పన, పచ్చి అబద్ధం.
Don't get excited Mister Venkateswararao.
ఆమె చనిపోగానే మళ్ళీ ఫోన్ చేశాను సార్. వెంటనే పోస్ట్ మార్టంకి తీసుకెళ్లి ఆమె గుండెపోటు వల్ల చచ్చిపోయిందని డాక్టర్ దగ్గర సర్టిఫికెట్ తీసుకోమన్నారు సార్. కానీ ఆ డాక్టర్ గారు ఆమె దెబ్బల వల్లే చచ్చిపోయిందని సర్టిఫికెట్ ఇచ్చారు sir.
What do say Mister Venkateswararao?
Nothing sir, nothing to say.
బాబాయ్, ఏంటి బాబాయ్ సామాన్లన్నీ పెట్టేస్తున్నారు, వెళ్ళిపోతున్నారా? ఎక్కడికి?
ధర్మపురానికి.
ఏంటి బాబాయ్, ఎవరు వచ్చేస్తున్నారు, నువ్వు వెళ్ళిపోవడం ఏంటి?
పిచ్చివాడా, ఎక్కడో రైలు యాక్సిడెంట్ అయితే రైల్వే మినిస్టర్ ఎందుకు రిజైన్ చేయాలి? ఎక్కడో ఎవరో విషాహారం తిని చచ్చిపోతే దానికి ఫుడ్ మినిస్టర్ ఎందుకు రిజైన్ చేయాలి? తనుగా తప్పు చేయకపోయినా డిపార్ట్మెంట్లో ఏ తప్పు జరిగినా ఆ డిపార్ట్మెంట్ బాధ్యత వహించే వాళ్ళదే ఆ బాధ్యత కూడా.
నేను వచ్చేస్తాను బాబాయ్, నన్ను తీసుకెళ్ళిపో బాబాయ్.
ట్రాన్స్ఫర్ చేసిందే నేను ఒక్కనేరా.
ఓహో, అసలు ట్రాన్స్ఫర్ ఎందుకు చేస్తారు బాబాయ్?
ఎవరి మీద ఎవరికి కోపం వచ్చినా ట్రాన్స్ఫర్ చేస్తారు.
మరైతే మళ్ళీ ఈ ఊరు ఎప్పుడు చేస్తారు?
ఆ ఊరి వాళ్ళ కోపం వచ్చినప్పుడు.
అసలు నేనంతా చాలా మంచివాడు అంటారు కదా బాబాయ్, మంచివాడిని ఎందుకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు బాబాయ్?
మంచితనం ఒక ఊరికే పరిమితం కాకూడదు కదరా, అది అన్ని వాళ్ళకి పంచాలి కదా, అందుకని.
ఓ, మంచివాడిని ఒక చోట ఉండేవారు అన్నమాట. బాబాయ్ బాబాయ్ నాకు భయం వేస్తుంది బాబాయ్, నేను కూడా నీతో వచ్చేస్తాను బాబాయ్, వచ్చేస్తాను, నన్ను తీసుకెళ్ళి బాబాయ్. బాబాయ్ బాబాయ్ నేను కూడా వచ్చేస్తాను బాబాయ్, నేను ఇక్కడ ఉండలేను బాబాయ్, నేను ఇక్కడ ఉండలేను బాబాయ్, నువ్వు లేకుండా నేను ఇక్కడ ఉండను బాబాయ్. బాబాయ్ నేను నీతో వచ్చేస్తా.
It's all right, stop it, get up, get up. I ఆపు, ఏడు పాప ముందు చూడు. నేను వెళ్ళిన తర్వాత నువ్వు కళ్ళు నీళ్ళు పెట్టడానికి వీల్లేదు. ధైర్యంగా ఉండాలి, నీతిగా బ్రతకాలి, నిజాయితీగా ఎదగాలి. Understand? It's all right.
ఏయ్ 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 ఏయ్, కమాన్
సార్,
కమాన్.
మేమిద్దరం
మీ ఇద్దరు భార్యాభర్తలా?
కాదండి
భార్యాభర్తల కాందే ఒక ఆడ మగ స్థానమా? ఏయ్ ఏయ్ ఏయ్, ఎక్కడ సార్?
టోపీ టోపీ బాబాయ్ నేలలా పడిపోయింది. అమ్మ టోపీ కొట్టుకుపోయింది బాబాయ్, వచ్చేసింది, రాదేమో అనుకున్నాను, వచ్చేసింది.
వచ్చేస్తుందిలే, నువ్వు ఇలా రా, రా ఇలాగా ఇలా రా. వీళ్ళిద్దరి మీద కేసు బుక్ చేయి.
సార్, మేమిద్దరం కాబోయే భార్యాభర్తలం సార్.
కాబోయే భార్యాభర్తలు అయితే
కాబోయే భార్యాభర్తల మీద కేసు పెట్టడం తప్పు బాబాయ్, పెట్టకూడదు.
కాబోయే భార్యాభర్తలు ఇప్పుడు కాదుగా రాయ్.
సార్, ఓసారి ఇలా వస్తారా? ఓసారి.
ఏంటది?
తడిసిపోయింది.
సరే పద.
మరి కేసు
వాళ్ళ ఫ్యామిలీ.
నువ్వు రాయమన్నావు కదా బాబాయ్.
అబ్బా ఇప్పుడు వద్దంటున్నాను, నీకెందుకు, నువ్వు పద.
దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘ సుమంగళీ భవ.
ఆగండి ఆగండి, ఏమిటి ఏమిటి ఆడవాడి? లైన్ లైన్, మగవాడు ఆడవాడు సెపరేట్ సెపరేట్గా వెళ్ళాల్సిందే. లైన్ ఆగండి. ఒక ఆడ వెళ్ళండి, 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 మగవాడు వెళ్ళండి, ఆగండి. వెళ్ళి మీరు భర్తేనా?
అవునండి.
వెళ్ళండి వెళ్ళండి, వన్ ఆఫ్టర్ వన్.
ఓం జగద్గురు, ఓం జగద్గురు.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఆ వెళ్ళండి అమ్మా, ఒకరు వెళ్ళండి, ఒక ఆడవారు ఒక మగవారు వెళ్ళండి, వెళ్ళండి. భర్తేనా? ఓకే ఓకే వెళ్ళండి.
ఓం జగద్గురు, ఓం జగద్గురు, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
కమాన్ కమాన్ రండి.
ఓం జగద్గురు,
కమాన్ కమాన్ పదండి. రైట్.
ఓం జగద్గురు,
స్వామివారు విశ్రమించే సమయం అయింది. సాయంత్రం ఐదు గంటలకు రండి.
స్వామి గారు రెస్ట్ తీసుకుంటారంట, మీరు ఐదు గంటకు రండి. కదలండి, నా కోపం తెప్పించొద్దు. స్వామి గారితో నేను నిమిషం మాట్లాడాలండి.
దయచేయండి.
ఓం కృష్ణం వందే జగద్గురుం.
స్వామి
బుద్ధిమంతుల్లాగున్నావు, రద్దీ తగ్గింది, ఇక నువ్వు సెలవు తీసుకోవచ్చు నాయనా.
తీసుకుంటాను స్వామి. నాకు చిన్న అనుమానం స్వామి.
ఏమిటి నాయనా?
ఏలే స్వామి, మీరు చెయ్యి ఇలా అంటే ఒకటి, అలా అంటే ఒకటి, మళ్ళీ ఇలా అంటే ఒకటి, అలా అంటే ఒకటి, ఎలా అన్నా ఏదో ఒకటి చేతిలోకి వచ్చేస్తుంది.
అది తపశ్శక్తి నాయన.
అదే స్వామి, అంత శక్తి మీకుంది కదా. నాకు చిన్న కోరిక స్వామి.
చెప్పు నాయనా.
స్వామి, తమరు మా పోలీస్ డిపార్ట్మెంట్లో చేరకూడదా స్వామి?
పోలీసు ఉద్యోగంలోన సర్వసంగ పరిత్యాగులం, బలాఢ్యులు మీరుండగా మేమెందుకు నాయనా?
అది కాదు స్వామి, మీకోసం కాదు స్వామి, ప్రజల కోసం, దేశం కోసం స్వామి. ఎందుకంటే స్వామి, ఎవరి మనసులో ఏముందో, ఎవరే మిమ్మల్ని అడగాలనుకుంటున్నారు, వాళ్ళు అడగకుండానే వాళ్ళు చెప్పకుండానే మీరు ఇచ్చేస్తున్నారు, చెప్పేస్తున్నారు కదా. అదే మా డిపార్ట్మెంట్ ఉందనుకోండి, ఎవడో ఒకటి పట్టుకొస్తాం, వీడు దొంగ అంటాం. ఒక్కోసారి అనవసరంగా అమాయకులు శిక్షించబడతారు, నేరస్తులేమో తప్పించుకుపోతుంటారు. మీ శక్తి సామర్థ్యాలు ఉన్నాయనుకోండి, మేము ఎవరినైనా పట్టి తీసుకొచ్చామనుకోండి, నాయనా వీడు దొంగ కాదురా, అసలు దొంగ పలానా చోట ఉన్నాడ్రా అని మీ శక్తితో చెప్పారనుకోండి, అమాయకులు రక్షించబడతారు కదా స్వామి.
నేనంతటి గొప్పవాణ్ణి కాను నాయనా. దానికి ఎంతో శక్తి కావాలి. అంటే జ్ఞాననేత్రం తెరుచుకోవాలి. జ్ఞాననేత్రం తెరుచుకున్నప్పుడే భూత భవిష్యత్ వర్తమానాల గురించి మనం చెప్పగలుగుతాం.
ఆ జ్ఞాననేత్రం ఎప్పుడు తెరుచుకుంటుంది, ఎలా తెరుచుకుంటుంది స్వామి?
ఒక్క తపోశక్తి వల్ల.
అది ఎలా సాధ్యమవుతుంది స్వామి?
ముందు అవలంబించవలసింది బ్రహ్మచర్యం.
ఆ తదుపరి ఏకాగ్రతతో తపశ్శక్తిని పెంచుకోవాలి. ఆ తదుపరి జ్ఞాననేత్రం దానంతకదే తెరుచుకుంటుంది నాయన. సర్వమంగళాని భవంతు. ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.